Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. రీసెంట్గా ఒక ఇష్యూ ఎంతగా తెలుగునాట అలాగే దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిందో మనం అందరం చూసాం. నటుడు శివాజీ చేసినటువంటి ఒక వ్యాఖ్య, అంటే వ్యాఖ్య కూడా కాదు, ఆయన ఒక ప్రసంగంలో రెండు మాటలు మాట్లాడారు. అవి తీవ్ర దుమారాన్ని సృష్టించాయి. వాటి మీద నటి యాంకర్ అనసూయ ఆమె తీవ్రంగా విమర్శిస్తూ శివాజీ మాటలను ఖండించారు. సో దాని దరిమిల మొత్తం కూడా సమాజం రెండు వర్గాలుగా చీలిపోయినట్టుగా మనకి కనిపిస్తోంది. అనేక మంది శివాజీని సపోర్ట్ చేయటం, కొంతమంది అనసూయని సపోర్ట్ చేయటం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మదర్ ఫౌండేషన్ చైర్మన్ Sandhya Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వివాదాస్పదమయ్యాయి, సంచలనం సృష్టించాయి. అనసూయ గురించి చేసినటువంటి వ్యాఖ్యలు. దీనిపై అనసూయ Sandhya Reddy గారి మీద పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా మనకి సమాచారం తెలుసు ఆల్రెడీ. సో దీనిపై Sandhya Reddy గారు ఏమంటారు? సో ఆ కేసు సంగతి సో ఎంతవరకు వచ్చింది ఏమిటనే విషయాలను ఆమె నుంచే తెలుసుకుందాం. నమస్కారం అండి Sandhya Reddy గారు.
నమస్తే.
సో ఇప్పుడు అనసూయ గారు మీ మీద కేసు పెట్టినట్టుగా మీతో పాటు మరికొంతమంది కూడా, అంటే డిజిటల్ మీడియాలో ఆమె పేరుని ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బంది పెడుతూ ఆమెని హర్ట్ చేసే విధంగా సో మీరు మాట్లాడారు అని చెప్పేసి కేసు పెట్టడం అయితే జరిగింది. సో ఈ కేసు అనేది ఎంతవరకు వచ్చింది? పోలీసులు మిమ్మల్ని విచారణకు పిలిచారా, పిలుస్తున్నారా, ఏమంటారు?
మేము సామాజిక మాధ్యమాల ద్వారా చూసాము. ఇప్పటివరకు అయితే మాకు ఇంకా నోటీస్కి అయితే రాలేదు. డెఫినెట్గా నోటీస్కి వస్తే నాకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉంది, at the same time court మీద నమ్మకం ఉంది, గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. ఈ మూడిట్ల కన్నా ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పే అంతిమ తీర్పు. ఇవాళ మీరు ఎక్కడ చూసినా కూడా 95 to 99% సంధ్యక్క మాటను ఏకీభవిస్తున్నారు.
ఓకే, అంటే
మాటని అంటే నేనేమంటున్నా అంటే కేసులు పెడితే భయపడే వ్యక్తి నేను కాదు, గుర్తుపెట్టుకోండి. కేసులు పెడితే ఏమవుతుంది సార్? ఒక Sandhya Reddy ఇంకా 100 మంది సంధ్యారెడ్డిలు వస్తారు. ఇప్పుడు ఇవాళ ఇక్కడ మీడియా జర్నలిజం అనేది ప్రజలకి గవర్నమెంట్కి ప్రజాస్వామ్యంలో వారధిగా ఉంటుంది.
అవును.
వాళ్ళ గొంతు నొక్కడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నా. ఇలాంటి వ్యక్తులు అంటే సమాజంలో కొంతమంది వక్తలు మాట్లాడితే వక్తలను కూడా అనగదొక్కి కేసులు పెట్టే వరకు ఎంతవరకు కరెక్ట్ అంటే వ్యవస్థ ఎక్కడ పోతుంది అంటే మేము ఏదైనా చేస్తామండి, మీరు మాత్రం చేయకూడదు అనే ధోరణిలో పోతుంటే ఇంకెక్కువ ప్రజల్లో ఇంకా ద్వేషం వస్తుంది.
ఓకే,
ఆ ద్వేషాన్ని ఇంకా రెచ్చగొట్టదలుచుకోలే నేను. 100% కోర్టు ద్వారానే తెలుసుకుంటా. ఆ కోర్టుకే నేను ఆన్సర్ చెప్తాను.
ఓకే,
డెఫినెట్గా ప్రజల మద్దతు లేకపోతే నేను ఇంత ముందుకు మూవ్ అయ్యేదాన్ని కాదు. నాకు మదర్ ఫౌండేషన్ 22 సంవత్సరాల నుంచి సార్, నేను అనేక మంది మహిళలను అవేర్నెస్ చేస్తూ వాళ్ళ మనోభావాలను పంచుకుంటూ ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడండి, మగవారితో సమానంగా నిలబడితేనే అప్పుడు మీకు స్వేచ్ఛ అని చెప్పా వాళ్ళకి. ఇవి ఎప్పుడు ఎవరు అంత పెద్దగా ఎవరికి నోట్ చేసుకోలేదు, మా వాళ్ళ వరకు తెలుసు. అందులో నుంచి నేర్చుకున్న వాళ్ళ నుంచి ఒంటరి మహిళలను తీస్తాం బయటికి. ఆ ఒంటరి మహిళలని ఒక భరోసా కల్పిస్తూ వాళ్ళకు చిన్న కుట్టు మిషన్ దాతల ద్వారా ఇప్పించడము, ఆర్థిక భరోసా, నేనున్నాను నీకు పని నేర్పించి ఒక కుట్టు మిషన్ నా పని అది.
అంటే ఒక రకంగా ఆర్థిక భరోసా,
ఇక వాళ్ళతో ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 3 లక్షల మంది అయ్యారు.
అదే అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు చేస్తారు మీరు.
వాళ్ళు నిలబడాలి, అది స్వేచ్ఛ, అది ఆర్థిక స్వాతంత్రం.
ఆర్థిక స్వాతంత్రం.
గుడ్డలలో స్వాతంత్రం లేదని ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, సచ్చే వరకు కూడా అదే చెప్తాను నేను.
ఓకే.
సో నేను అనేది ఏం సార్ అంటే, నేను పార్టీ పరంగానో లేకపోతే ఇంకో పరంగానో ఎవరినో ఇవాళ నా మీద కేసులు పెట్టిన పర్సన్ వాళ్ళని ఉద్దేశించి చెప్పలేదు. ఎవరో యూట్యూబర్స్ వచ్చి నన్ను అడిగారు. ఎందుకు అడిగారు? మీరు 20-22 సంవత్సరాల నుంచి మహిళలతో బాగా, ఎందుకంటే చాలా మీటింగ్స్ చూసారు వాళ్ళు, సర్టిఫికెట్ల ప్రోగ్రామ్కి 5,000 10,000 మంది వచ్చినప్పుడు చూసారు. చూసినప్పుడు నేను చెప్పాను దాంట్లో స్వేచ్ఛ లేదు. నేను అనేది ఏంటంటే ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంటుంది సార్, నేను కాదన్నాను. ప్రతి మనిషికి ఒక వ్యక్తిగత జీవితం ఉంటుంది. వ్యక్తిగత జీవితం వేరు, పబ్లిక్ జీవితం వేరు. జర్నలిజంలో మీ ఫీల్డ్ వేరు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫీల్డ్ వేరు, అంతే, వృత్తి వేరు.
కుటుంబం వేరు, వృత్తి వేరు, వృత్తికి సంబంధించినట్టు. అవును
ప్రవృత్తిని మొత్తము కుటుంబ వృత్తిని ప్రవృత్తిని అంటే అన్ని జీవితాన్ని అన్ని ఇళ్ళనే కల్పిస్తామంటే రాంగ్. మీకు ఏం చెప్పారు? మీ ఫ్యామిలీతో మీరు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, అది మీ రైట్, దాన్ని ఎవరు కాదనట్లేదు.
అవును.
విపరీతమైన ఎవరు చూడకూడనటువంటి, అంటే ఒక భర్త మాత్రమే చూడాల్సిన అవయవాలని పబ్లిక్ లో పెట్టినప్పుడు ఎందుకు అడగొద్దు సార్? రాజ్యాంగం మాకెందుకు రైట్ ఇవ్వలేదు అంటున్నా. అది ఆ సెలబ్రిటీ వేసుకునే డ్రెస్సెస్ 100% సమాజం మీద ప్రభావితం చేస్తుంది. సమాజంలో బతుకుతున్నప్పుడు సమాజం మీద ప్రశ్నించొద్దా సార్?
అది కూడా ఒక సెలబ్రిటీ స్టేటస్ లో ఉన్న వాళ్ళు చేస్తే ఎక్కువ ప్రభావం.
సెలబ్రిటీ ఇవాళ నన్ను మీ స్టూడియోకి ఎందుకు పిలిచారు? మీలో ఏదో విశేషం ఉందనే పిలిచారు.
అదే
ఇప్పుడు నేను మాట్లాడే మాట ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని నేను మాట్లాడుతున్నాను. నాకు తెలిసింది నేను చెప్తా, ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఓటింగ్ అనేది సార్, ఓటు బయటకు వచ్చి చెప్పి నేను గీళ్ళకేసిన ఓటు అని చెప్పరు ఎవరు. అందరేమంటున్నారు, కొంతమంది వక్తలు ఆ పర్సన్కి ఇంకొక పర్సన్లు వచ్చి మీటింగులు పెట్టి మద్దతు ఇచ్చారు చూడు, మేము కింద మెసేజ్లు చదువుకోము, వాళ్ళతో మాకు అనవసరం, మేము చేసేది మేము చేస్తాము అంటే ప్రజలు చేసేది ప్రజలు చేస్తారు. ఏమంటారు ప్రజాస్వామ్యంలో? మెసేజ్ ఏమో ఇక్కడ పెడుతున్నారు, ఓటు రూపకంగా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, అవసరం అనుకున్నప్పుడు నిలదీస్తారు.
వాళ్ళు చేయాల్సింది చేస్తారు.
టైం రావాలి దేనికైనా. మనము ఒక పర్సన్కి నాకు తెలిసి ఒక 15 మంది సపోర్ట్. ఎలాంటి వ్యక్తులు సపోర్ట్ చేస్తున్నారు ఆ పర్సన్కి? మీరు గతంలో అన్వేషణ గురించి చూశారు. ఒక మహిళని ఒక వాటర్ మిలన్ ఒక కీరాతో పోల్చిన వ్యక్తి మీకు సపోర్ట్ చేస్తుండ అంటే ఆ సపోర్ట్ చేసిన వ్యక్తులకు ఎంతో అనుభవ అజ్ఞులైన సోదరీమణులు కూడా చేస్తున్నారంటే మనం ఆలోచించాలి. స్వేచ్ఛ అనేది గుడ్డలలో ఉందని ఎవరు చెప్పారు సార్? మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీరు హ్యాపీగా జీవించండి, హ్యాపీగా సమాజంలో తిరగండి, హ్యాపీగా నిండుగా నీట్గా ట్రెడిషనల్గా కనపడండి. ఎవరు వద్దంటున్నారు?
ఇక్కడ నేను ఒకటి అంటే కలగజేసుకున్నాను. ట్రెడిషన్ అంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ రకరకాలటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది. ఏది ట్రెడిషన్? ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి ట్రెడిషన్, ఒక్కో రకమైన సంస్కృతి ఉంటుంది.
ట్రెడిషనల్ అంటే మీరు సార్, నేను అనేది ఏంటంటే ప్రజలని ఇబ్బంది పెట్టనంత వరకు జీన్స్ లో మస్తు ట్రెడిషనల్ ఉంటుంది, డీసెన్స్నెస్ ఉంటుంది, దాంట్లో కాదంటలేము. ఈ డ్రెస్ లో ఉంటుంది హుందాగా. నేను అనేది ఏంటంటే ఈ చిన్న చిన్న బట్టలు వేసుకొని ఇలా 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 సదురుకుంటుంటారు. నీకే కంఫర్ట్ లేనప్పుడు ఎదుటి వాడికి ఎట్లా కంఫర్ట్ కలుగుతుందని నేను అడుగుతున్నా.
అదే ఎందుకు అంత ఇబ్బందికరమైనటువంటి బయటకు వచ్చి పబ్లిక్ లోకి వచ్చినప్పుడు?
వేసుకున్న నీ ఎందుకు అనేది నేను ప్రశ్న. ఎందుకు ఎందుకు ఇట్లా నీకు కంఫర్ట్ లేదు, 10 మందికి లేదు, ఉపయోగం ఏందనేది నేను అడుగుతున్నా. మీకు కంఫర్ట్ ఉన్న డ్రెస్సు నప్పిన డ్రెస్ వేసుకోండి, నప్పిన వేరు నచ్చిన వేరు అని నేను చెప్పాను.
అదే
22 సంవత్సరాలు చెప్తా, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నేను జడ్జి కూడా చెయ్యను. నాకు తెలిసింది నేను చెప్పిన, నీకు తెలిసింది నువ్వు చెప్పినప్పుడు నాకు తెలుసు. ఇంకొకటి, నా మాకు మాకు అంటారు, ఎవరు అడుగుతున్నారు మీ అక్కని? నీకు హక్కు కావాలని అడుగు. 95, 99% దేశంలో ప్రజలు సంధ్యక్క మాటను ఏకీభవిస్తున్నారు అంటే నువ్వు వాళ్ళందరి గురించి మాట్లాడే రైట్ నీకు లేదు. నీకు హక్కు కావాలంటే నీ ఇంట్లో కొట్లాడుకో, మీ ఇంటి వాళ్ళకి నువ్వు బాధ్యత. నీ ఇంట్లో తీసుకొచ్చి బజార్లో పెట్టేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది ఎంతమంది మీద కేసులు పెడతావు, ఎంతమంది మీద పెడతావు?